స్వాగతం డాక్టర్ సుబ్బారెడ్డి గారు మదనపల్లి హర్స్లీ హిల్స్ లో జరిగిన ఆపన రాష్ట్ర సదస్సు కోసం అందరికీ ఆహ్వానం డాక్టర్ ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఆహ్లాదకరమైన హర్స్లీ హిల్స్ నందు ఆదివారం ఉదయం నుండి సాయంకాలం వరకు మంచి వాసులతో కార్యక్రమాలు నిర్వహిస్తుంటున్నారు తెలిపారు ఈ కార్యక్రమం రాయలసీమలో ఉండే డాక్టర్లందరూ తమ పేర్లు నమోదు చేసుకుని డాక్టర్ ఏవి సుబ్బారెడ్డికి శుభాకాంక్షలు తెలపల్సింది మరి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పాల్గొంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో కేవలం ఐదు వందల రూపాయలకు మంచి భోజనం మరియు ఏపీ మెడికల్ కౌన్సిల్ నుండి రెండు క్రెడిట్ టవర్స్ రెండు క్రెడిట్ టవర్స్ ఇస్తామని తెలియజేశారు సాయంకాల వేళలో కలియుగ దైవం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉండేటటువంటి ఈ ఆధ్యాత్మిక నగరం అయినటువంటి తిరుపతిలో ఈరోజు వైద్యోనారాయణహరి అనేటటువంటి దాంతో మరి వైద్య రంగంలో ఉండేటటువంటి అప్నా తిరుపతి శాఖ పదవీ బాధ్యతల స్వీకారం సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ కార్యక్రమంలో మరి వేదికపైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి వేదిక ముందున్నటువంటి సీనియర్లు మరియు నా సహచర వైద్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తున్నాను చాలా సంతోషం పెద్దలందరూ కూడా సమస్యలన్నీ కూడా మాట్లాడారు ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషం ఎందుకంటే తిరుపతిలోనే నేను ఎస్యూ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుకున్నాను తర్వాత వన్ ఇయర్ వెటనరీ చేశాను అందులోనూ మరి పెద్దలందరూ కూడా మన ఇంతవరకు చాలాసార్లు మన ఎమ్మెల్యే గారి గురించి వింటూ ఉన్నాం సమస్య ఏది తీసుకెళ్ళినా కూడా ఒక సకారాత్మకమైనటువంటి దృష్టితో పూర్తిగా అనలైజ్ చేసి మరి ఒక పాజిటివ్గా స్పందించేటటువంటి మన ఎమ్మెల్యేని ఈరోజు మన సమస్యలు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలవడం వారి ముందు మన సమస్యలను పెట్టి ఆ సమస్యల సాధనలో వారి సహాయ సహకారాలు అందించడానికి మనమందరం కూడా మరి అటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు అదేవిధంగా మన కోసం పనిచేస్తున్నారు అప్పుడే ప్రాబ్లమ్ ఉన్నా కూడా డైరెక్ట్ రిప్రజెంటేషన్ చేస్తారు అటువంటి శ్రీనివాస్ గారు అట్లా ఆర్ఆర్ రెడ్డి గారు మన ప్రెసిడెంట్ డైరెక్టర్ ఏఆర్ రెడ్డి గారు ఫ్రెండ్ సెక్రటరీ ఆది గారు ఆయన కూడా శ్రీనివాస్ గారితో కలిసి ఆయన కూడా రెండు సార్లు చేసినట్టు ఫైనాన్స్ సెక్రటరీగా అంటే అట్లా మన జనార్దన్ గారు మన దూరంలో జనార్దన్ గారు లీడర్ మనకి అప్న తరఫున జాయింట్ సెక్రటరీగా మనం మన జనాధన్ గారు అట్లే సెక్రటరీ మారుతి అంటే దామోదరం గారు మన హోప్ అంతా కూడా వెళ్ళిపోయినాయి ఖచ్చితంగా ఈరోజు చాలా హ్యాపీ ఉంది అంతా మన సీనియర్ మెంబర్స్ అంతా కూడా సీనియర్స్ అంతా ఉన్నారు ఈ రోజు హాస్పిటల్ ప్రాబ్లమ్స్ మనం అంత నుండి కూడా మన అంటే మన రాష్ట్రంలోనే కంపార్డ్ స్టేట్ ఉన్నప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ ఉండేది తిరుపతి అంటే చిత్తూరు జిల్లా కింద ఉండేదో అప్పుడు కృష్ణారెడ్డి గారు తర సుబ్రహ్మణ్యం సార్ నన్ను తీసుకొచ్చింది సుబ్రహ్మణ్యం గారు మేమంతా కూడా ఇక్కడ స్టేట్ కాన్ఫరెన్స్ అప్పుడ కాన్ఫరెన్స్ అయితే చేయడం జరిగింది దాని ద్వారా ఏంటంటే బాగా మనకి స్టేట్ లో ఒక స్టాండ్ మార్క్ అప్న ఉత్సవం చేసాం టూ థౌసండ్ స్టేట్ ప్రెసిడెంట్ అయ్యేటప్పుడు ల్యాండ్ మార్క్ మనకి తిరుపతి అయితే కాన్ఫరెన్స్ ల్యాండ్ మార్క్ ఆ రోజు దాని ముందు కూడా మనం ఏం చేసామంటే అప్పుడు స్టేట్ లో నాగా జనార్దన్ గారి హెల్త్ మినిస్టర్ ఉండేవాళ్ళు అట్లే హోమ్ సెక్రటరీగా చరణ్ గాంధీ గారు ఉండేవాళ్ళు అన్ని రెవెన్యూ రికవరీ యాక్ట్ అనేది ఫస్ట్ వరల్డ్ బోర్డు మన తిరుపతిలో ఖాయం చేసాం రెవెన్యూ ఏదైనా ప్రాబ్లమ్ అయితే హాస్పిటల్ కి దానికి రెవెన్యూ రికవరీ చేసి అమౌంట్ ఇవ్వాలని చెప్పి అనేది ఫస్ట్ మనం రికమెండ్ చేసింది తిరుపతి బ్రాంచ్ అక్కడ ఉండే టూ థౌసండ్ ఎయిట్ యాక్ట్ వచ్చింది దాంట్లో మనకి ప్రొటెక్షన్ యాక్ట్ కింద వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడు ఈ రెవెన్యూ రికవరీ యాక్ట్ కూడా ఉంది అనమాట దాంట్లో పెట్టి డ్యామేజెస్ అయితే డబ్బులు అమౌంట్ మనకి రికవరీ ఇస్తారు అట్లా పారామెడికల్ స్టాఫ్ కానీ మన స్టాఫ్ ఎవరైనా కూడా ఇదైతే నాన్ అవైలబుల్ కానీ అది త్రీ ఇయర్స్ ఇంప్రూవ్మెంట్ ఉంది దాన్ని ఇప్పుడు సెవెన్ ఇయర్స్ చాలా కాలం ఫైట్ చేస్తున్నాం సార్ ఎమ్మెల్సీ స్టూడెంట్స్ గురించి కూడా మనం ఏదైతే కలకట్టలో జరిగిన ఇన్సిడెంట్ అప్పుడు హాస్టల్స్ ఇక్కడ దారిపోయే లైట్స్ లేవు రోడ్లు లేవు కూడా ఎప్పటికీ దానికి ఆన్సర్ రావడం జరిగింది కాబట్టి ఇప్పుడు సార్ చెప్పినట్టు మనకేమైనా ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు ఒక సోర్స్ సోర్స్ ఆఫ్ ఇది మనకు అసెంబ్లీలో కానీ కౌన్సిల్ కానీ క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ ఇస్తారు మరి ఏదైనా అట్లా మన ఎమ్మెల్యే సార్ ఎట్లా మనకి అవైలబుల్ ఉంటారు చేస్తూ ఉంటారు మనం ఇంతకుముందు సార్ చెప్పినట్టు సెవెన్ ఇయర్స్ ఇంప్రింజ్మెంట్ ఉంటుంది తప్పు చేసా డాక్టర్ సెవెన్ ఇయర్స్ ఇంప్రింజ్మెంట్ కలెక్టర్ అయితే చైర్మన్ అంటే దానికోసం రకరకాలుగా స్టేట్ వైడ్ గా మనం ఫైట్ చేసి దాన్ని డిఎంహెచ్ఓ అని మన రిజిస్ట్రేషన్ డిఎంహెచ్ఓ ఒక డాక్టర్ ఉంటే బాగుంటుందని చెప్పి మనం చేయడం వల్ల డిఎంహెచ్ఓ మన రిజిస్ట్రేషన్ అదే వైపు కలెక్టర్ రిజిస్ట్రేషన్ ఉండేవాడు సెవెన్ ఇయర్స్ ఇంప్రూజన్మెంట్ ఇవన్నీ ఉంటాయి సో అకలో మనం ఈ ఫైర్ పొల్యూషన్ ఇవన్నీ కూడా ఫైట్ చేస్తాం చెప్పి నవీరాజ్ గారు ఆ ఫైర్ అనేది ఫిఫ్టీన్ మినిట్స్ లెస్ దాన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే ఎన్వర్సి ఇచ్చేవాళ్ళు లాస్ట్ కామెన్ శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు ఒక అఫిడివిట్ ఇస్తే సరిపోయేది అన్న దానికి అఫిడివిట్ ఇచ్చేస్తే మనం దానికి ఎన్వర్స్ ఇచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత టూ నైన్టీన్ నుండి ట్వంటీ ఫోర్ వరకు ప్రాబ్లం ప్రతాప్ రెడ్డి గారి